జగన్మోహన్ రెడ్డి, సైకో జగన్మోహన్ రెడ్డిని కాళ్ళ వేళ్ళ అడుగుతున్నా కూడా పట్టించుకోని ఈ సైకో జగన్ని ఏం చేయాలి చెప్పండి అక్క? ఏం చేయాలి ఈ సైకో జగన్ని? తరిమి తరిమి కొడదాం. రాష్ట్రం వెళ్ళిపోయేంత వరకు తరిమి తరిమి కొడదాం. ఇంతకు ముందు ఆయన పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్కరి మీద చెయ్యి పెట్టి అమ్మా నేనున్నాను, చెల్లమ్మా నేనున్నాను అని చెప్పి, ఈ రోజు అదే చెయ్యి మనకి భస్మాసురహస్తమయ్యింది. అయిందా లేదా అక్కల్లా? భస్మాసురహస్తమైంది మనకు. ఆ చేసే డిమాండ్లు చాలా చిన్నవి, చాలా తక్కువవి. ఈ రోజు మీరు మాకు జీతాలు పెంచండి అనడం తప్ప పరిలోన మీకు మద్దతుగా, మీ అక్క చెల్లెమ్మలు మద్దతుగా అక్కడికి వెళ్తే వాళ్ళు ఒకటే అన్నారు, అమ్మ సోషల్ మీడియాలో మా పైన వచ్చినటువంటి ట్రోలింగ్స్ ఇంకెవరిపైన రాదు.